అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం సిటీలో జగ్గి చెరువులో ఒక అమ్మాయి పాపం కేసబోయిన నవీన, ఆమె ఆరోగ్యరీత్యా కొంచెం బాగోకపోతే 5 ఆపరేషన్లు అయ్యాయండి ఈ రోజుకి. ఆమెకి ఈ రోజుకి ఇంకా కోలుకోలేని పరిస్థితి, ప్రజెంట్ బెడ్ మీద ఉంది. మా అందరికీ కూడా చాలా బాధ అనిపిస్తుంది చూసిన తర్వాత. ఏ ఆడపిల్ల అయినా మన ఇంట్లో పిల్లలే కదా, కానీ ఆమెకి ఇప్పుడు ఆరో ఆపరేషన్ కూడా చేయాలన్నారు. చూస్తే మా అందరికీ కూడా ఏడుపు ఆగట్లేదు. ఇప్పుడు వరకు ఏదో గ్రోసరీస్ ఇద్దామని అనుకున్నాం, కానీ మా బావమరిది నగేష్ గారు వాళ్ళు వచ్చి చూసిన తర్వాత మొత్తం పరిస్థితి అంతా మారిపోయింది. ఆమె దీన స్థితిలో ఉన్నారు. ఆ విషయాన్ని మళ్ళీ వీళ్ళిద్దరూ మాకు తెలియజేశారు మా టీం అందరికీ. మా టీం అందరూ సాయశక్తుల మా ఫ్రెండ్స్, మా గుడ్ ఫ్రెండ్స్, అడ్మిన్ మోడరేటర్స్, అలాగే మా టీం అందరూ కూడా వాళ్ళకి ఉన్న ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఏదో కొంత సహాయం చేయమని ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. అలాగే మేము స్టేటస్లు కూడా పెట్టాం. ఫేస్బుక్లో పోస్ట్ పెడుతుంటే అది పోస్ట్ కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. పోస్ట్ పెట్టకుండా వాట్సాప్, ఫేస్బుక్లో స్టేటస్లో ఓన్లీ పెట్టి ఏదో మీకు ఉన్న కాడ సహాయం చేయమని అడిగామండి. అడిగితే ప్రతి ఒక్కరూ ఎవరికి తోచింది వాళ్ళు సహాయం చేశారు. ఈ సహాయం కూడా నిజంగా మర్చిపోలేదండి. ఈరోజు వారికి 50,000 రూపాయలు కలెక్ట్ చేసి ఇవ్వటం అంటే అదైనా చాలా తక్కువ అనుకోండి, తక్కువైనా వాళ్ళకి కనీసం మెడిసిన్ కన్నా వస్తుందని మేము టీం అందరూ కలెక్ట్ చేసి ఈరోజు తేవడం జరిగిందండి. నిజంగా ఆమెకు మళ్ళీ ఆపరేషన్ చేయాలని అంటున్నారు. ఆ ఆపరేషన్ కూడా సక్సెస్ అయ్యి ఆమె కూడా బాగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఆమె ఈ పొజిషన్లో ఉన్నారని ఆమె భర్త కూడా వదిలేసి తల్లి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. అది ఆమె కూడా చెవిటి మూగ, డెఫ్ అండ్ డమ్, ఆమెకి ఏమి వినపడదు. మనం వెళ్ళినా ఎందుకు వచ్చారు వీళ్ళు ఏంటి అని అనుకుంటుంది తప్ప ఆమెకి ఏమీ తెలియని పరిస్థితి అభాగ్యురాలు. ఆమెను చూస్తే మాకు నిజంగా అందరికీ ఏడుపు వచ్చింది. ఈరోజు చూస్తే ఆమె బాడీ చూస్తే మొత్తం కోసేసి ఉంది, ఎక్కడ కూడా పుండు లేకుండా లేదు. అంత బాధాకరమైన విషయం అండి. అలాంటి మహాతల్లి తొందరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని నమ్మి మా చారిటీ నిస్వార్థంగా సేవ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ సహాయం చేశారు. మాకు అందరికీ సహాయం చేసిన, మా మాట విని సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ తరపు నుంచి, అలాగే మా టీం అందరి తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం మాకు అల్లవరపు నగేష్ గారు ఇక్కడ పిఠాపురం అండి, అలాగే మా బామర్ది సూర్యప్రకాష్, వీళ్ళిద్దరూ తెలియపరచడం ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందండి. మేము ఎంత ఇచ్చినా ఆమెకి తీర్చలేనిదే, కానీ ఇచ్చాము అంటే అది ఏదైనా మెడిసిన్కి ఉపయోగపడుతుందనండి. ఇందులో నేను ఇంకా మాట్లాడలేకపోతున్నాను, నాకు దుఃఖం ఆగట్లేదు. మాకు ఈ సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి మా టీం అందరి తరఫున కూడా. Thank you, thank you so much.